TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram.
Ambedkar konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో RotaryClub నిర్వహిస్తున్న యువజనోత్సవాల్లో భాగంగా యూత్ ఫెస్ట్ పేరుతో మంగళవారం రాత్రి నిర్వహించిన శాస్త్రీయ నృత్య పోటీలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. పట్టణంలోని కూచిమంచి వారి అగ్రహారం నందలి స్థానిక RotaryClub నందు Rotary Club assistant governor Varada Malleswararao, club అధ్యక్షుడు ఆర్డీఎస్ ప్రసాద్, కార్యదర్శి ఆకొండి పవన్ కుమార్, ట్రెజరర్ కె శశిధర్ శ్రీరామ్, యువజన మాసోత్సవాల చైర్మన్ ఎస్ఎస్ రామసతీష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో క్లాసికల్ డాన్స్ నందు సోలో మరియు గ్రూప్ విభాగాల్లో ఈ పోటీలు నిర్వహించారు. సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్ కేటగిరీలో ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు ఆర్డీఎస్ ప్రసాద్, కార్యదర్శి ఆకొండి పవన్ మీడియాతో మాట్లాడుతూ RotaryClub తరపున ప్రతి సంవత్సరం అమలాపురంలో యువజనోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. దీనిలో భాగంగా ఆటలు, పాటలు, క్విజ్, నాటకాలు, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ వంటి అనేక విభాగాల్లో పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. నవంబర్ ఒకటిన ప్రారంభమైన ఈ ఉత్సవాలు తొమ్మిదో తారీఖు వరకు కొనసాగుతాయని వెల్లడించారు. విద్యార్థుల్లో చదువుతో పాటు మానసిక ఉల్లాసాన్ని కూడా పెంపొందించాలనే లక్ష్యంతో తాము ఈ యూత్ ఫెస్ట్ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. నవంబర్ ఇరవై మూడున బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుందని వెల్లడించారు.
గజముఖవదనా.
పొన్నమల్లెలు పొగడ పువ్వులు, పొన్నమల్లెలు పొగడ పువ్వులు, పొన్నమల్లెలు పొగడ పువ్వులు, పొన్నమల్లెలు పువ్వులు పొగ పువ్వులు గడ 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 జగ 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 తగదగం తగడగం.
RotaryClub amalapuram ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం యువజనోత్సవాలు నిర్వహిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం నవంబర్ ఒకటో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు ఈ యువజనోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అసిస్టెంట్ గవర్నర్ శ్రీ వరదా మల్లిబాబు గారు, అలాగే ప్రెసిడెంట్ ఆర్డిఎస్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆర్డిఎస్ ప్రసాద్ యొక్క అధ్యక్షతన ఈ రోటరీ యువజనోత్సవాలు ఒకటో తారీఖున ప్రారంభమయ్యాయి. ప్రతి క్లబ్ సభ్యుడు కూడా ఒక్కొక్క కార్యక్రమానికి ఇన్ఛార్జిగా ఉంటూ ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. విద్యార్థులు కేవలం చదువుతో పాటు మానసికోల్లాసంగా కళల పట్ల ఆసక్తి కనబరచాలని, వాళ్ళని ప్రోత్సహించాలని, అలాగే శారీరక శ్రమత కూడా వాళ్ళకి ఉండాలి అని కళలు అలాగే ఆటలు పోటీలు నిర్వహిస్తూ ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు ఉండేటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. నవంబర్ ఇరవై మూడో తేదీన బహుమతి ప్రదానోత్సవం నిర్వహించడం జరుగుతుంది.
RotaryClub of amalapuram కార్య దాంట్లో భాగంగా ఈరోజు అప్పుడే నవంబర్ ఒకటి నుంచి కార్యక్రమాలు చేస్తున్నాం. రోటరీ యువజనోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు. ఇది దేశవ్యాప్తంగా రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో ఈ యువజనోత్సవాలు జరుగుతుంటాయి. దాంట్లో భాగంగానే అదే సంప్రదాయం మేము కొనసాగిస్తూ ఎన్నో సంవత్సరాలుగా ఈ ఇదే రోటరీ క్లబ్లో ఈ యువజనోత్సవాలు జరుపుతున్నాం. అలాగే నవంబర్ ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఈ యువజనోత్సవాలు జరుగుతాయి. దీంట్లో భాగంగా ప్రతి స్కూ స్కూల్లో ఉన్న పిల్లలు చాలా ప్రో- ఉత్సాహంగా పా- పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరినీ దీంట్లో ఎవరైతే గెలిచారో వీళ్ళందరినీ నవంబర్ ఇరవై మూడో తారీఖున బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని కూడా కం- ప్రతి ఒక్కరు రావాలని కోరుతున్నాం.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.